హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన అందరమైతే ఒక కొన్ని మంచి మాటలైతే మాట్లాడుకుందాం. మాటలాడుకునే ముందు మీకు ఒక విషయం చెప్పేస్తా. అదేంటంటే, నేను ఇలా ఫ్రూట్స్ ఎందుకు చూపిస్తున్నాను అనేది నేను ఈ వీడియోలో చెప్తా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కొంచెం చమత్కారం అనమాట, అది చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్స్ ఏ విధంగా వచ్చింది, ఏంటి దీని స్టోరీ అని చెప్తాను. ముందుగా మన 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 సిస్టర్స్, మన వ్యూస్, మన సబ్స్క్రైబ్స్ ఎదురు చూస్తున్న మాటలైతే మనం మాట్లాడేద్దాం. చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. మరి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి, ఓకేనా? లైక్ చేసి ఛానల్ చూడండి అని నేను అనుకుంటున్నా, ఎందుకంటే అంత ఖుషిగా ఎదురు చూస్తున్నారు కాబట్టి. లైక్ అయితే చేసి ఇంక విందామా? ఓకే. అదేంటంటే జిలాబీలు, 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 బాదుషా, మైసూర్ పాక్ అనమాట. మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు, స్వీట్ స్వీట్గా ఉంటుంది. బాదుషా కొంతమందికి ఇష్టం, మైసూర్ పాక్ కొంతమందికి ఇష్టం, జిలాబీలు కొంతమందికి ఇష్టం, అవునా కాదా? సరే, నీ జిలాబీని ఒక షాప్లో పెట్టి కరగేసేసి రీసేల్ చేయాలనుకున్నారు. ఓకే, అంతవరకు మంచిది. ఎందుకంటే ఎవరైనా పాత వస్తువులు ఉంటే రీసేల్ చేయాలనుకుంటే రీసేల్ చేస్తారు. ఎక్కడ ఎక్కువ డబ్బులు వస్తుందో అక్కడే ఇవ్వాలనుకుంటారు కాబట్టి అక్కడే ఇచ్చారు. మీ కూతురు చెప్పింది, మీరైతే మీ ఆయన గారితో పంపిస్తున్నారు. ఓకే, అంతవరకు నచ్చింది, చాలా సంతోషం, మంచి విషయం చెప్పారు. ఓకే, కానీ అది ఎప్పుడు కొన్నారు, ఎందుకు కొన్నారు, దాంట్లో ఏముంది, అది ఎందుకు కొన్నావని వాళ్ళ amma అప్పుడు ఏం తిట్టింది, అర్థం చేసుకోండి సిస్టర్. వినండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది చెప్పండి. స్కిప్ చేయకుండా చూడండి. అది ఎప్పుడు కొన్నారు, ఏ విధంగా కొన్నారు. ఓకే, ఏ విధంగా కొన్నారో చెప్పొచ్చు. ఎందుకంటే మిమ్మల్ని చూసి కొంతమంది సేవ్ చేసుకుంటూ నగలు కొంటున్నారంట కదా, ఇంకెవ్వరూ సేవ్ చేసుకోవటం లేదు, మీరు మాత్రం సేవ్ చేసింది చెప్తున్నారు కాబట్టి వాళ్ళు విని నగలు కొనుక్కుంటున్నారంట. కొంతమంది బుద్ధి లేని వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఒకరి దుక్కు చూసి వాళ్ళు సేవ్ చేసింది చూపిస్తే అది చూసి కొనుక్కుంటున్నారంట. ఓకే, అంతవరకు మంచిదే, ఎవరో ఒకరు బాగుపడుతున్నారు. ఓకే, నచ్చింది, మంచి మాటే. కానీ అప్పుడు అన్నీ బంగారంవే ఉన్నాయి, ఇదే ఎందుకు కొనుక్కున్నావు దీంట్లో ఏమొస్తుంది అని వాళ్ళ అమ్మగారు తిట్టినప్పటి నుంచి స్టోరీని అయితే చెప్పారు. చెప్పి దాన్ని ఈరోజు వెతికి తీసి దాన్ని చూపిస్తూ దానికి ఒక కంటెంట్ అని పేరు పెట్టి దాన్ని ఒక వీడియో అనేసి ఎడిట్ చేసి దాన్ని జనాల ముందు కొట్టేసింది అనమాట. ఇంకా చూడండి ఏం చూస్తారు, దాంట్లో ఏం నేర్చుకున్నారు మీరందరూ నాకు కామెంట్ చేయండి. దాంట్లో ఏం నేర్చుకున్నారు? ఒక్క పాయింట్ నేర్చుకుండొచ్చు. ఏదేంటంటే పాతది వేసేయటం. అంటే మీ దగ్గర ఏమైనా పాత ఉంటే వేసేయండి, ఓకేనా? ఎక్కడ డబ్బులు ఎక్కువ వస్తుందో అక్కడ వెతుక్కుంటూ వెళ్ళండి. అది ఏ దేశమైనా పర్లేదు, ఎక్కడ ఎక్కువ ఇస్తారో అక్కడికి వెళ్ళి వెతుక్కొని వెళ్ళి వేసేయండి, సరేనా? ఇదన్నమాట. ఏందో మరి జనాలకి వస్తువులు ఎలా కొనాలో తెలియదు అనుకుంటా, ఎలా వెయ్యాలో తెలియదు అనుకుంటా షాప్తో సహా పేర్లు చెప్తారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, మనం ఏం అనుకోలేం. ఎందుకంటే జనాలే ఎక్కబడి చూసినప్పుడు మనం ఏం అనుకోలేం. ఒకవేళ తెలియని వాళ్ళు కూడా ఉన్నారేమో మరి, వాళ్ళ మాటలు విని అక్కడికి వెళ్ళి కొనేవాళ్ళు కూడా ఉన్నారేమో మరి, మనకేం తెలుసు. ఇది పబ్లిక్ కదా. సరే, ఒకవేళ మీకు అలా తెలియకుంటే మీరు కూడా తట్ట బుట్ట గంటి మూట కట్టి ఎక్కడైనా పాతవి ఉంటే మీ ఇంటి దగ్గర జిలాబీలు కానీ బాల్సులు కానీ బాదామీలు కానీ మైసూరు పాకలు కానీ ఉంటే తీసుకొని చక్కగా మూట కట్టి మీరు హైదరాబాద్కి చెక్కేయండి. అక్కడ ఏ షాపులో లేని రేటు, ఏ షాపులో లేని మిషనీరు, గోల్డ్ కరిగేసే మిషనీరు, ఇవంతా హైదరాబాద్లో వాళ్ళు చెప్పారు కదా పేరు, ఆ షాపులో అయితే కరిగేస్తారనమాట మిషనీర్లు. హైదరాబాదు ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరెవరు వెళ్ళి ఆ పాత సామాను అక్కడ వేస్తున్నారు అనేది మనకి కామెంట్ చేయండి. దానివల్ల మేము ఇది నేర్చుకున్నాము. ఈరోజు మేము తట్టా బుట్ట గంటి మూట అంతా కట్టేసి మేము హైదరాబాద్కి వెళ్తున్నాము అని అయితే పాత సామాన్లు మార్చడానికి వెళ్ళండి, ఓకేనా? ఇకపోతే దేవుడి గుడిలో ఆ విగ్రహాలు అమ్మడానికి మార్కెట్లో పెడుతున్నారా, లేదంటే ఎవరైనా ప్రమోషన్ చేయమంటే మార్కెట్ లాగా అలా అరేంజ్ చేసి పెడుతున్నారా, వాళ్ళే పూజ చేస్తున్నారా తెలీదు. ఒకటా రెండా విగ్రహాలు, స్వామి నీకు శతకోటి దండాలు నాయనా, అవి విగ్రహాలు అని పేరు పెడతారా ఎవరైనా?
అంటే ఎన్ని దేవుళ్ళు ఉన్నాయి అన్ని దేవుళ్ళు విగ్రహాలు పెట్టేశారా? మనకి ఒక సామెత తెలుసు. ఒక ఆవిడ గోవిందా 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 అని పిలుస్తుందంట నీటిలో మునిగిపోతూ. సరే అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి బయలుదేరతాడంట. అంతలోనే మార్చేసిందట, గణేష గణేష నువ్వే కాపాడయ్యా అని. నన్ను పిలవలేదు కదా గణేషుని పిలుస్తుంది కదా అని చెప్పి వదిలేస్తాడు గోవింద. మళ్ళీ గణేష్ వెళ్తాడనమాట. గణేష్ ఇంక బయలుదేరి వెళ్తుంటే కృష్ణ కాపాడు తండ్రి, కృష్ణ కాపాడు తండ్రి అని అరుస్తుందంట నీటిలో దిగిపోయి మునిగిపోతూ ఉంటే. ఇంకా ఈ గణేష్ ఏం చేస్తాడంటే, అయ్యో నన్ను పిలవలేదు కదా కృష్ణయ్యని పిలుస్తుంది కదా కృష్ణయ్య వెళ్తాడులే అని చెప్పి గణేష్ని కూడా పక్కకి వెళ్ళిపోతాడు. కృష్ణయ్యని పిలుస్తుంది. తర్వాత ఇంకా సాయిబాబా అంట, ఇంకా రాఘవేశ్వర స్వామి, ఏదేదో పేర్లు ఎవ్వరు రారు. లాస్ట్కి నీటిలో మునిగిపోయి వెళ్ళిపోతుంది వైకుంఠానికి. ఆ విధంగా మీరు మనసులో ఏ దేవుడినైతే పూజించుకుంటారో ఆ దేవుడిని పూజించుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కరించండి. లేని విగ్రహాలన్నీ పెట్టి ఆశ పెట్టుకొని మనసుని పాడు చేసుకోకండి. చాలా హ్యాపీగా ఆనందంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్, మీకేమైనా అనిపించిందో అన్ని విగ్రహాలు అలా చూస్తుంటే మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నేను చెప్పింది తప్ప నిజమనేది నాకు అర్థం కాలేదు. మెట్టు మెట్టుకి విగ్రహాలు అమర్చడం అన్నమాట. ఎక్కడైనా మీరు ఒక గుడిలోనైనా అలా చూసుంటారా? బొమ్మల కొలువు అంటారు. దసరాకి మా బెంగళూరులో బొమ్మల కొలువు చేస్తారు. ఎవరైనా బెంగళూరు వాళ్ళు చూస్తే కానీ మెసేజ్ పెట్టండి. బొమ్మల కొలువు చేస్తారు ఆ విధంగా. కానీ ప్రతిరోజు అలాగ విగ్రహాల కొలువు అయితే ఎవ్వరు చేయరనమాట. ఇది నేను చెప్పాలనుకుంది. ఇది నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి. మీకు ఏమనిపించినా పర్లేదు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకొక విషయం అంటే ఫ్రూట్స్ విషయం. ఫ్రూట్స్ విషయం నేను ఎప్పుడూ చెప్తా ఉంటా కదా, మా చెల్లి ఫోన్ చేసి, అక్క ఎవరో ఫ్రూట్స్ తక్కువ రేట్ అని చెప్పారు, ఇలాగా బెంగళూరులో ఉస్కూర్ అని ఫ్రూట్స్ మార్కెట్ ఉంది ఫ్రెండ్స్, అక్కడ అయితే చాలా తక్కువ అంట, వెళ్దాం రా, నాకు తెలీదు వెళ్దాం రా అని నన్ను ఫోన్ చేసి రమ్మని చెప్పింది. సర్లే అని చెప్పి వెళ్దాంలే అనేసి అయితే ఈరోజైతే వెళ్ళడం అయితే జరిగింది. ఇంకొక 15 రోజుల నుంచి నన్ను రమ్మంటుంది. వరలక్ష్మి పండగ బిజీలో నేను రాను, తర్వాత వెళ్దామని చెప్పాను. ఇప్పుడైతే వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగింది ఏంటి తెలుసా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కటిను బాక్సులు బాక్సులే అమ్ముతారు. 25 కేజీలు 20 కేజీలు అలా బాక్సులు తప్ప ఎవ్వరు 10 కేజీలు అడిగినా ఇవ్వట్లేదు. ఎవ్వరు మార్కెట్లో లేడీస్ లేరు. మేము మా మరిది గారికి అయితే తీసుకెళ్ళాము ఈరోజు. చాలా మా మరిది గారు ఉండడం వల్ల మాకు హ్యాపీ అనిపించింది. లేకుంటే ఆ మార్కెట్లో అయితే మనం తిరగలేము. ఒత్తి మగవాళ్ళే మార్కెట్లో సేల్ చేసేవాళ్ళు, లారీలకి ఎక్కించడం అలాంటిదే కానీ ఎవ్వరు అక్కడ రీసేల్ లేదు. రీసేల్గా కొనుక్కున్న వాళ్ళు జనాలు కూడా లేరనమాట.
కొనుక్కుందాం రా కొనుక్కుందాం రా అంటే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా విషయం తేలింది, ఏది కొన్నా కానీ మూటలు బాక్సులే కొనాలనేసి. సరే అని చెప్పేసి దాలిమ్మ ఒక బాక్స్ కొనుక్కున్నాము. అలాగే రాగిన ఫ్రూట్స్ ఒక బాక్స్ కొన్నాము. అలాగే Apple ఒక బాక్స్ అయితే కొనుక్కున్నాం. రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి, కానీ ఏది కొన్నా కానీ బాక్స్లే కొనుక్కున్నాలంట ఫ్రెండ్స్. అక్కడ తక్కువ రేట్ అని రా రా అని పిలిచి ఇగో ఇంత పని అయితే పెట్టిందనమాట మా చెల్లి. నేను ఫ్రూట్స్ కొని తింటాము లేదని లేదు, కానీ 1 కేజీ 2 కేజీలు అలా తీసుకుంటాము. ఒక 3 రోజులకి 4 రోజులకి సరిపడా తీసుకొని మేము ఇలా డైలీ ఇన్ని సంవత్సరాలు ఇలాగనే గడుస్తుంది. కానీ మా చెల్లి చాలా చీపు దొరుకుతాయి అంట, రా రా అని పట్టింది. సరే అని వెళ్తే ఇలా బాక్సులు అయితే కొనుక్కోవాల్సి వచ్చింది. అలాగనేసి 3 రకాల బాక్సులు అయితే కొనుక్కొచ్చాము. ఇవి దాళింబ వచ్చేసి ఏమో నాటి కాయలంట, చాలా బాగుంటాయి అనేసి అయితే చెప్పారు, తీసుకొచ్చాము. కానీ ఇంటికొచ్చి ఒలిస్తే గింజలు చాలా వస్తున్నాయి, చాలా బాగున్నాయి. అసలు స్వీట్నెస్ అయితే బాగా ఉంది. అలాగే ఆ కాయ నిండా కాయ ఎంత ఉందో గింజలు అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఈ విధంగా అనమాట Apple డ్రాయింగు ఇది తీసుకొచ్చాం దాళింబ. ప్రతిరోజు లంచ్ బాక్సులకి కట్ చేసేస్తాం కదా ఫ్రెండ్స్, అందుకే తీసుకొచ్చాను, ఇంకేం లేదు ఫ్రెండ్స్. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.